తమిళనాడు కరూల్లో అత్యంత ఘోరమైన విషాదం జరిగింది టీవీకే పార్టీ అధినేత కార్నర్ మీటింగ్ పెడితే విజయ్ కార్నర్ మీటింగ్ పెడితే దానిలో పదివేల మందికి అవసరం అవకాశం ఉంటే యాభై వేల మందికి పాల్గొని దానిలో నలభై మందికి పైగా మరణించారు అట్లానే మరొక యాభై మందికి వరకు గాయపడ్డారు ఒక రకంగా స్థితిలో ఉన్నారు ఈ విషాదకరమైన నటనకు కారణం ఎవరంటే విజయమో ఏమో మీడియాను అంటర్ చేయకుండా తప్పించుకొని వెళ్ళిపోయాడు మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంటూ ఇప్పటికే అర్ధరాత్రి ఇప్పుడు మనం ఇవాళ ఇరవై ఏడు అర్ధరాత్రి మాట్లాడుకుంటున్నాం సాయంత్రం జరిగిన సంఘ రాత్రి జరిగిన సంఘటన చూసుకుంటే ప్రతి శనివారం రెండు మీటింగ్లు హాజరవుతున్నారు కార్మిక మీటింగ్స్ ఇంకో మీటింగ్ పూర్తి చేసుకొని ఇక్కడ రావడానికి ఏడు గంటల ఆలస్యంగా రావడం జరిగింది దాంతోని అభిమానులు ఎదురు చూసి ఎదురు చూసి మరి ఒకేసారి విజయం చూద్దామని తొందరపడ్డం తొక్కిసలాడు జరగడం నలభై మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోవడం అందులో పదహారు మంది మహిళలు ఆరుగురు చిన్నారులు చిన్నారులు కూడా ఉన్నారు ఇంకా ఎంతమంది మహిళలు ఎంతమంది చిన్నారులు లెక్క చేయాల్సి ఉన్నది ఇప్పటికే మనకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఈ రాత్రి అర్ధరాత్రి అక్కడ ప్రాంతాన్ని సందర్శిస్తున్నాడు తర్వాత పొద్దున్నే బాధితులను సందర్శిస్తారని చెప్పారు ఇప్పుడు ప్రభుత్వ పరంగా చర్య తీసుకునే క్రమంలో మృతులకు పదివేల పది లక్షల రూపాయల ఎక్స్ చేసే ప్రకటించారు అట్లాగే వారికి లక్ష రూపాయలు ఎక్స్రే చేసే ప్రకటించారు మంచిది కానీ దీని బాధ్యత ఎవరన్నా ఆలోచన చేస్తే ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా మనకు తెలుగు నా తెలుగు హీరో మనకు అల్లు అర్జున్ తొక్సలాట సంగ సంఘటన సినిమా థియేటర్ సంధ్య థియేటర్ సంఘటనలో ఏం జరిగింది చూశారు కదా ఒక్కరు ఇద్దరు ఒక్కరు మరణిస్తేనే ఇంత పని జరిగింది కదా మనం అరెస్ట్ చేశారు కదా విజయ్ ఏం చేయాలని చెప్పి విజయ్ కూడా చాలా నిర్లక్ష్యంగా మరి దాటవేస్తూ మీడియా ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయారని తెలుస్తున్నది మరి బాధ్యత ఎవరిది ఈ పాపానికి ఈ శాపానికి ఎవరు బాధ్యులు అని ఒక సమాలోచన చేస్తే మొట్టమొదటిగా నిర్వాహకులను తప్పట్టాలి నిర్వాహకులు చేస్తాను తప్పు చూసుకుంటే మరి విజయ్ కూడా వచ్చే క్రమంలో మరి ప్రతిసారి ఇట్లా జరుగుతుంది క్రౌడ్ క్రౌడ్ మేనేజ్మెంట్ చేసే క్రమంలో నిర్వాహకులను హెచ్చరించాల్సి ఉండే క్రౌడ్ మేనేజ్మెంట్ ప్రతి ఇప్పుడు ఇవాళ కొత్తగా పెట్టలే కదా దాదాపు రెండు నెలల నుంచి ప్రతి శనివారం కార్నల్ మీటింగ్స్ పెడుతూ ప్రజలను ఒక రకంగా చెప్పానంటే తన పార్టీ వైపు ఆకర్షించేలా ప్రయత్ని చెప్తున్నాం తప్పుగా పార్టీ పెట్టిన వాళ్ళు ప్రచారం చేసుకోవడం తప్పనే ఎవర కానీ మరి ఇంతమంది వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎట్లా చేయాలని చేయడం లేకుండా కేవలం నిర్వాహకుల మీద విడిచిపెడితే ఎట్లా ఉందో చూశాం అట్లాగే ఏడు గంటల ఆలస్యనంగా రావడం వల్ల కూడా ఇది జరిగింది రెండు ఒక రకంగా చెప్పాలంటే ఈ పాపంలో భాగస్వామి విజయ్ది మొదలైతే తర్వాత అభిమానులు పెద్దది అంటున్నాను అభిమానం హద్దు మీరితే ఇట్లాగే ఉంటుంది చూశాం కదా సంధ్య థియేటర్ సంఘటనను ఒకరి ప్రాణం కోల్పో కోల్పోతేనే అభిమానులు ఇంత హద్దు మీరాలని ప్రశ్నించిన నాకు ఇది ఇంకా విషాదకరం అనిపిస్తుంది ఇప్పుడు సినిమా అభిమానం రాజకీయ అభిమానం కలిస్తే ఇట్లాగే ఉంటుంది ఇవాళ ఈ అభిమానం మీరితే మరి చిన్నారులు మహిళలు చనిపోతున్నారంటే ఆయన సందేశం ఇచ్చేది ఏమిటి ఇట్లా మనకు బహిరంగ సభలు ఒక రకంగా చెప్పారంటే క్రౌడ్ పుల్ల పుల్లింగ్ మీటింగ్స్ పెట్టకపోతేనే మంచిది ఇవాడు ఇంత అత్యాధునికమైన సౌకర్యాలు వచ్చినప్పుడు మరి డైరెక్ట్గా టీవీలో మాట్లాడవచ్చు విజయం కొత్తగా చూడాలి తాకాలని ఎందుకు గతంలో చూసాం మనం క్రికెటర్లు కూడా విజయవత్సరం జరిపితే తమిళనాడులో ఏం జరిగిందో మన కర్ణాటకలో ఏం జరిగిందో చూసినాం ఒకే స్టార్ స్టేడియంలో ఒకేసారి ఎంత క్రీడాకారులు చూద్దామంటే ఏమైందో చూసాం అప్పుడు ఇదే ఇప్పుడు ఇదే వరకం చెప్పండి అభిమానం హద్దుమెరితే అది క్రికెటర్లు కావచ్చు సెలబ్రిటీస్లు కావచ్చు సినిమా నటులు కావచ్చు ఇట్లా మరి ప్రజలు కూడా తండోపతండాలుగా పోవడం మానుకోవాలని నా ఉద్దేశం రాజకీయ పార్టీల మీటింగ్లో చాలా వరకు తక్కువ అవుతున్నాయి ఇట్లా ముఖ్యంగా మన పుష్కరాలప్పుడు లేకుంటే మహా కుంభమేళ లాంటి నెలలు జరగడం వేరు ఈ పదివేల మంది ఇబ్బంది యాభై వేల మంది వస్తే ఇక్కడ జరగడం వేరు కనుక అభిమానమే ప్రాణాలు తీస్తుంది నిన్ను ప్రాణాలు తీస్తున్నది నలభై మంది చనిపోయిన సంఘటనలు చూసుకుంటే మీకు నలభై కుటుంబాలు ఆయమైన పరిస్థితే కదా అట్లానే మరి ప్రతిసారి కూడా ఇట్లా ఏది అభిమానం హద్దుమిరితే ఇట్లా వచ్చి ఈ రకంగా సభల్లో పాల్గొని ప్రాణాలు తీసుకుంటున్న సందర్భం చూస్తే అభిమానులది మొట్టమొదటి తప్పు నిర్వాహకులది రెండవ తప్పు మూడవది ఏంటంటే ప్రభుత్వం కూడా మరి అట్లాంటి అనుమతులు లేని దగ్గర పదివేల మందికి అనుమతి ఉంటే ఎట్లా ఇంతమంది రానిచ్చారని పశ్చిమ కూడా వస్తుంది పోలీసులను దానికి అగ్గడికి పెట్టారో లేదా అని కానీ సమస్య ఏంటంటే పోలీసులను కాదని అభిమానం హద్దు మీరు పోలీసులను కాదని కూడా ఒకేసారి మాబు మీద పడితే ఏం చేస్తారని కూడా చూడాల్సిన పరిస్థితి వస్తుంది కదా అప్పటికప్పుడు పదివేల మందికి మీటింగ్ పెట్టుకుంటున్నారు గతంలో వరుసగా జరుగుతున్నాయి ఆ మీటింగ్లు దాన్ని బట్టి ఇక్కడ కూడా అంతే మంది వస్తారని ఊహించడం తప్పు కాదు కానీ ఒక్కోసారి ప్రభుత్వం కూడా అటువంటి పోలీసు రక్షణ కానీ ఇవన్నీ చేయడంలో కొత్త వైఫల్యం ఉందా అనిపిస్తుంది అందుకని నేను ఏమంటున్నానంటే మొట్టమొదట వెంటనే అందరికంటే ముందు ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళడం ఆ వరకం చెప్పాలని అభినందించాలి దాంతోపాటు యక్ష కేసీఆ గుడి రేపు ప్రకటించడం రేపు బాధితులను పరామర్శిస్తూ అంటున్నారు కనుక రేపటికల్లా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది కానీ ఈ పాపానికి శాపానికి కారణం ఎవరంటే ఖచ్చితంగా ఆయన హీరోయిన్ బాధ్యత చేయాల్సిందే అంటున్నాను నేను ఇప్పుడు ఎందుకంటే మీటింగ్ పెట్టిన నిర్వాహకుడు మన నిర్వాహకులతో పాటు మరి హీరో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడ ఎంతమంది ఉన్నారు ఏ రకంగా జరుగుతుంది అనే చూసుకోకుండా బాధ్యత రాహిత్యంగా పోవడం కూడా కరెక్ట్ కాదు అంటున్నాను దాంతోపాటు ఏంటంటే ఒక్కరు చనిపోతేనే అల్లు అర్జున్ మీద కేసు పెట్టారు కదా మరి ఈయన మీద ఏం చేయాలనే ఒక రకమైన ప్రశ్న వస్తుంది దీని కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కేసులు పెడితే ఓట్లు పోతాయని ఏం లేదు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరులో ఎన్నికలు కానీ ఎన్నికల కోసం లేకపోతే పార్టీ కోసం ఒక రకంగా ఇటువంటి నిర్లక్ష్యం వహించిన హీరోల మీద ఒకటి కేసులు పెట్టాలంటున్నాను విజయ్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను దాంతోపాటు అభిమానులు ఇంత ఇన్ని జరుగుతున్నాయి ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా ఇంకా మారకుండా అభిమానాన్ని హద్దులు మీరు చేసి వాళ్ళను వీరు సినీ హీరోలను దేవతలుగా దేవుళ్ళుగా భావిస్తుంటే వాళ్ళ జీవితాలు నాశనమైపోతున్నాయి ఇప్పటికి కూడా ఒక రకం చెప్పాలంటే ఈ అభిమానం హద్దు మీరొద్దు ప్రజలు సంయమనం పాటించాలి దాంతోపాటు నిర్వాహకులు కూడా ఏ సభ పెట్టినా కూడా దాన్ని సక్రమంగా నిర్వహించినట్టు చేయాలి దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది గతంలో ఒక విమర్శ ఏంటంటే విజయ్ ఎక్కడ మీటింగ్ పెట్టినా తాను ఎన్నుకున్న స్థలం కాకుండా వేరే స్థలంలో ప్రభుత్వం ఆల్టర్నేట్ చూపెట్టిన మరి ఇక్కడ కూడా మన ప్రభుత్వం పొరపాటు చేసిందా ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది రాష్ట్రపతి ప్ర మన ద్రౌపది ముమి నుంచి మొదలుకొని ప్రధానమంత్రి మోడీతో సహా రాజ్నాథ్ సింగ్ కేంద్ర మంత్రులు అందరూ సంతాపం వ్యక్తం చేశారు అట్లానే పవన్ కళ్యాణ్ కూడా సంతాపం వ్యక్తం చేశారు కేవలం సంతాపం వ్యక్తం చేసి ఇప్పుడు కూరుకుంటే నీటి ప్రాణాలు మళ్ళీ రావు కదా పోయిన ప్రాణాలు మళ్ళీ రావు కదా ఇట్లాంటి మరీ మళ్ళీ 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 జరగకుండా ప్రభుత్వాలు కూడా చర్య తీసుకోవాలి అవసరమైతే కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది లేకపోతే కష్టం ప్రజలు కూడా సమయాన్ని పాటించకపోతే ఇట్లా అభిమానాన్ని హద్దు మీద అభిమానాన్ని చూపిస్తూ సినీ హీరోలకు లేకుంటే సెలబ్రిటీస్కు బానిసలైపోయి అసలు తమ జీవితాలను ప్రణంగా పెడుతున్నారు ఇది కూడా కరెక్ట్ కాదు అభిమానులు కూడా మారాల్సిన అవసరం ఉంది నమస్కారం